V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
మీ ఇంట్లోకి తెలిసిన వ్యక్తి వస్తున్నా అనుమానంగా చూడాల్సిందే. ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి. తెలిసిన వారే కదా అని తలుపు తీస్తే చూశారు కదా, ఇటీవల జరిగిన ముగ్గురు వృద్ధ మహిళల హత్యలు తెలిసిన వారే కదా అని నమ్మినందుకే ఈ హత్యలు జరిగాయన్నారు TENALI DSP Janardhan Rao. Tenali న్యూస్తో ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవాలని, ఇళ్లలో బంగారం ఎక్కువగా పెట్టుకోకండి అని సలహా ఇస్తున్నారు. వచ్చే వారంలో వార్డు మహిళా పోలీసుల చేత ఒంటరి మహిళల సర్వే చేయిస్తున్నామని చెప్పారు డిఎస్పి. డిఎస్పి గారు, ఈ మధ్యకాలంలో దాదాపు ముగ్గురు వృద్ధులు, అంటే ఒక ఇద్దరిని ఒక చోట, ఒక వృద్ధురాలు మరో చోట, మొత్తం ముగ్గురు వృద్ధుల్ని బంగారం కోసం చంపేసినటువంటి సంఘటన మీ ఆధ్వర్యంలో చూసాం. అయితే ఇక దాదాపుగా టౌన్లో ఉన్నటువంటి ఎవరైతే సింగిల్గా ఉంటున్నటువంటి వృద్ధులు ఎక్కడున్నారో వాళ్ళందరూ భయపడిపోతున్నారు. రాత్రిపూట కనీసం మూత్ర విసర్జనకు రావాలన్నా భయపడుతున్నారని చెప్పి మా దృష్టికి తెస్తున్నారు. మరి దీని మీద ఏమైనా ప్రత్యేక నిఘా పెట్టారా?
తెనాలిలో ఈ మధ్యన జరిగిన హత్యలు ఎవరో దారిదోపిడి దొంగలు, నరహంతకులు చేసినవి కాదు. వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు వృద్ధులు, వాళ్ళ మెడలో కానీ ఇంట్లో కానీ బంగారం ఉంటుంది అని పక్కా తెలిసిన వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి మేము న్యూస్ పేపర్ ద్వారా, మీడియా ముఖంగా అందరికీ ప్రతిసారి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి, ఇంట్లో ఎక్కువ బంగారం అది పెట్టుకోకండి. తెలిసిన వ్యక్తులు కూడా నమ్మే పరిస్థితి లేదు. మీరు గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవాలి. వచ్చిన వ్యక్తి ఎట్లా ఎందుకు వస్తున్నాడో అని అనుమానంగా చూడాల్సిందే తప్పితే మనం తెలిసినవాడు కాదా అని తలుపు తీయడం వలన ఈ జరిగినవన్నీ కూడా తెలిసిన వాళ్ళు వచ్చి తలుపు తట్టడం, వాళ్ళు తీయడం, వాడు ఆ బంగారం కోసం హత్యలు చేయడం జరిగింది తప్పితే వేరే విధంగా కాదు. మేము ఇది నివారించడానికి మహిళా పోలీసులు, వార్డు మహిళా పోలీసులు ఉన్నారు, వాళ్ళతో సర్వే చేపిస్తున్నాం. ఎక్కడెక్కడ ఒంటరిగా వృద్ధులు నివాసం ఉంటున్నారు వాళ్ళది డేటా కలెక్ట్ చేసాము. వాళ్ళందరికీ వెళ్ళి మేము ఒక వార్డు వైజ్ కానీ గ్రామంలో వైజ్ కానీ వాళ్ళకి ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవడం, అవసరమైనప్పుడు పోలీసుని ఎట్లా సంప్రదించాలి, అనుమానం వచ్చినప్పుడు పోలీసుని వారు ఎలా సంప్రదించాలని వారికి అన్నీ మేము చూపించడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ వీక్లో వార్డు మహిళా పోలీసులతో సర్వే చేపించి ఇదంతా మేము ఇటువంటి పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటాం.
సార్ DSP గారు, మన పట్టణంలో రాత్రిపూట, గతంలో అయితే రాత్రిపూట బీట్లు ఉండేవి, ప్రతి బీట్లో కానిస్టేబుల్స్ ఉండేవాళ్ళు. రాత్రిపూట ఎవరన్నా బయటికి రావాలంటే కూడా భయపడేవాళ్ళు. అలాంటిది ఈ మధ్యకాలంలో అర్ధరాత్రి పూట రోడ్డు మీద మోటార్ సైకిల్ పెట్టి దాని మీద కేకులు పెట్టి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారు. కొంతమంది అక్కడ మద్యం సేవించి అటు వెళ్ళే వాళ్ళ మీద ఇటు వెళ్ళే వాళ్ళ మీద ఘర్షణ చేయటం, తన్నుకోవడం, కొంతమందిని కొట్టడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ బీట్లు లేని కారణంగానే ఇలాంటి జరుగుతున్నాయి అని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటున్నారు. దాని మీద మీరు ఏమన్నా నిఘా పెడతారా?
తెనాలిలో రాత్రిపూట బీటులు గస్తీలు తిరుగుతూ ఉంటారు. కాకపోతే సిబ్బంది కొరత కారణంగా తగినన్ని బీట్లు సర్వ్ చేయలేకపోతున్నాం. మెయిన్గా మార్కెట్ సెంటర్లు కవర్ చేయటం, మార్కెట్ బంగారు షాపులు, వెండి షాపులు కవర్ చేయటం, ఎక్కడైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతాయో అక్కడ గొడవలు జరగకుండా చూడడంతో మీరు చెప్పినవి కాలనీల్లో కానీ వాళ్ళ ఇళ్ల ముందు కానీ జరుగుతాయి తప్పితే మెయిన్ ఏరియాలో ఎక్కడా కూడా అటువంటి అలౌ చేయడం జరగదు. వాళ్ళు వచ్చే ధైర్యం, సాహసం కూడా నైట్ చేసే పరిస్థితి ఇప్పుడు తెనాలిలో లేదు.
తర్వాత మనం అన్ని చోట్ల టౌన్లో సెంటర్ సెంటర్కి కానిస్టేబుల్స్ని పెట్టాం కానండి, కానీ సెంటర్లో ట్రాఫిక్ నియంత్రణ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడట్లే. వాళ్ళు కానిస్టేబుల్ ఉన్న 2-3 చోట్ల కూడా అటు ఇటు తిరగటం కనపడుతుంది, కానీ ట్రాఫిక్ని మరి కంట్రోల్ చేయడం కనిపించట్లేదు. దాని మీద మరి అధికారుల పర్యవేక్షణ దానిపైన ఏమైనా పెడతారా?
తెనాలిలో పీక్ అవర్స్లో ఉండే ట్రాఫిక్ని సరి చేయడానికి అక్కడ ఒక హోంగార్డు, కానిస్టేబుల్ సరిపోరు, ఇద్దరు ముగ్గురు అవసరం ఉంటుంది. ఒక్కరే ఉండడం, వాళ్ళు 4 రోడ్లు కవర్ చేయడం అనేది కొంచెం కష్టం వలన ఆ విధంగా మీకు అనిపించవచ్చు. కానీ చాలా వరకు మేము బ్యారికేడ్లు పెట్టి, వన్ వేలు పెట్టి, మైక్ అనౌన్స్మెంట్ పెట్టి చాలా వరకు మేము కంట్రోల్ చేయగలుగుతున్నాం. ముఖ్యంగా ఈ మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే ప్రజలు కొంచెం అవేర్నెస్తో, ట్రాఫిక్ అవేర్నెస్తో ఉంటే ఇంకా బాగా తెనాలి ట్రాఫిక్ ఇంకా మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది. చాలా ఆటోలు తెనాలికి వస్తాయి, వెళ్తాయి. రోజుకి 1000 ఆటోలు తెనాలికి రావడం, బయట ఊర్లకి, విలేజ్లకి వెళ్ళటం జరుగుతుంది. వాటిని పార్కింగ్ చేసే సదుపాయం తెనాలిలో రోడ్ల మీద లేకపోవడం వలన మనకి అట్లా రద్దీగా కనబడుతున్నాయి రోడ్లు. దీన్ని కూడా ఫర్దర్గా మేము చాలా వరకు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, మార్కెట్ సెంటరు అలాగే గాంధీ చౌక్ సెంటరు, గంగానమ్మపేట గుడి దగ్గర ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎప్పుడు అక్కడ అప్ అండ్ డౌన్స్ జనం తిరుగుతూ ఉంటారు. కొన్ని లారీల్లో లోడ్లు అవి దిగుతూ ఉంటాయి. ఈ ఏరియాలో పబ్లిక్ బాగా సఫర్ అవుతున్నారు ట్రాఫిక్. అటుపక్క లైన్లు ఆగిపోతాయి, ఇటుపక్క ఆగిపోతూ ఉంటారు. మరి అక్కడ కానిస్టేబుల్స్ పెద్దగా ఉండరు. గతంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఉండటం లేదు. దానికి మరి ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటారా?
తెనాలిలో వ్యాపారస్తులకు కానీ వర్తకులకు కానీ ఆడ్ అవర్స్ అంటే మధ్యాహ్నం 12 నుంచి 4 గంటలు, రాత్రి 8 తర్వాత ఉదయం 8 గంటల వరకు మనం లారీల్లో వాళ్ళకి సంబంధించిన షాపులకు సంబంధించిన వస్తువులు గూడ్స్ తెచ్చుకొని దింపుకోవడానికి అలౌ చేసాం. దానివలన మధ్యాహ్నం పూట ఆ రద్దీ అనేది కనబడతా ఉంటుంది. కానీ మిగతా టైంలో మనం అలౌ చేయం. ఆ ఏరియాలో పీక్ అవర్స్లో అంటే ఉదయం 8 నుంచి 12 వరకు అలౌ చేయం, సాయంత్రం 4 నుంచి నైట్ 8 వరకు అలౌ చేయం. ఆ మధ్యాహ్నం పూట వాళ్ళు సరుకు దించుకోవడానికి ఆ ప్రయత్నంలో అక్కడ కొంచెం రద్దీ కనబడతా ఉంటుంది. దానికి మొబైల్ పార్టీలు కొత్తగా మనకి గవర్నమెంట్ వారు మోటార్ సైకిల్స్ ఇచ్చారు విత్ హార్న్స్, లైట్స్, వాటితో కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
తర్వాత ఈ టిడ్కో గృహాలు ఉన్నాయి పెదరావూరు రోడ్లో. ఆ టిడ్కో గృహాల దగ్గర జగడగుంటపాలెం వంతెన దగ్గర మరి కొంతమంది వీళ్ళు అక్కడ ఇబ్బంది పెడుతున్నారని, అలాగే కాలనీ దగ్గర మద్యం సేవిస్తూ అక్కడ ఘర్షణలు సృష్టిస్తున్నారని, అక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి వాళ్ళు అటు వెళ్ళినప్పుడల్లా గొడవ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉండేదంతా కూడా బాగా పొలాలు ఉంటాయి, చుట్టుపక్కల కూడా ఎలాంటి హౌసెస్ ఉండవు. అందువల్ల మేము ఇబ్బంది పడుతున్నామంటే అక్కడ అడిగితే తిరిగి మమ్మల్ని కొట్టేదానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి దయచేసి పోలీసు పహారా పెట్టాలి అని చెప్పి అడుగుతున్నారు.
హిజ్రాలకు సంబంధించి వాళ్ళకి ఫ్యామిలీ వైజు స్టేషన్లో కౌన్సిలింగ్ చేశాం. వాళ్ళు ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకోమని చెప్పాం. అందువలన ఈ రీసెంట్గా వాళ్ళ మీద మనకి కొంత కంప్లైంట్లు కూడా తగ్గాయి. ఈ ఓపెన్ డ్రింకింగ్ సంబంధించి కేసులు పెడుతున్నామండి. మీరు ఎప్పుడైనా అట్లా ఓపెన్ డ్రింకింగ్లో గొడవలు అవుతున్నప్పుడు ఇమీడియట్గా 112 కాల్ చేసినా, సంబంధిత పోలీసు వారికి తెలియపరిచినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలోనే మేము నెలకి 100 నుంచి 200 వరకు ఓపెన్ డ్రింకింగ్ కేసులు పెట్టి అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇంకా ప్రజలకి, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి మీరు ప్రత్యేకంగా ఏమైనా సూచనలు చేస్తారా? అలాంటి సూచనలు ఏమైనా ఉంటే చేస్తారు.
పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అలర్ట్గా ఉండాలండి. మెయిన్ అలర్ట్గా ఉండాలి. పట్టణంలో హత్యలు జరుగుతున్నాయని భయభ్రాంతులు కావడం కరెక్ట్ కాదు. మనం అలర్ట్గా ఉన్నాము. మన దగ్గర నేరస్తులు వచ్చేంత బంగారం ఓపెన్గా పెట్టుకోవడం, ధరించడం చేయకుండా ఉండడం, వృద్ధులు ముఖ్యంగా చెప్పేది అది చాలా వరకు తగ్గించుకుంటే, అంటే అన్ని రోజులు అట్లా ఉండవు, బట్ కొంతకాలం మళ్ళీ స్ట్రీమ్ లైన్ అయ్యి నేరస్తులు ఎవరో ఎక్కడో ఐడెంటిఫై కావడం కాదు, జరిగిన తర్వాతే అవుతున్నారు. ముందు ఎవరో నేరం చేస్తే కదా తెలిసేది. అందువల్ల మీరు అందరూ మెయిన్ ఈ రీసెంట్గా తెనాలిలో ఉన్న సమస్య ఏంటంటే ఈ వృద్ధుల హత్యలు, తర్వాత గంజాయి చాలా వరకు మేము నిర్మూలించాం. రీసెంట్గా కూడా దాని మీద చాలా కాల్స్ వస్తే వాటిని వెళ్ళి అటెండ్ అయ్యి అరికడుతున్నాం. కాబట్టి మీరు నేరాలకు సంబంధించి ఏ సమాచారం ఉన్నా భయపడకుండా పోలీసు వారికి తెలియజేస్తే ఇమీడియట్గా దాని మీద యాక్షన్కి వెళ్ళి దాన్ని తెనాలిని శాంతి భద్రతల విఘాతం లేకుండా సక్రమంగా నిర్వర్తించగలం.
రాత్రిపూట పహారా పెట్టే అవకాశం ఉందా లేదా?
రాత్రిపూట ఆల్రెడీ పహారా నడుస్తుంది. అప్పుడప్పుడు బందోబస్తులు ఉండడం వల్ల వీక్గా కనిపిస్తుంది తప్పితే రోజు నైట్ టౌన్లో ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో 2 బీట్లు, ఒక నైట్ ఇన్ఛార్జ్, అంటే మొత్తం 12 2 24 మంది పహారా తిరుగుతూనే ఉంటారు. Railway station, bus stand, market centre అన్నీ కూడా మా కంట్రోల్లోనే ఉంటాయి. ఇంకా మీరు తెచ్చిన ఈ విధంగా ఉన్న నేరాలకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే గస్తీ కూడా మేము ఇంకా పెంచుతాం.